నాకు తనకు పుట్టిన అమ్మాయే అంజలి. నా బిడ్డ అంజలిని ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చే బాధ్యత నువ్వు తీసుకుంటావుగా?
అరవింద్ని ఫోన్లో ప్రేమించింది అంజలి కాదు, మా అక్క అలివేణి మామయ్య గారు. అరవింద్ని ప్రేమించింది అలివేణక్క కదా. తన ద్వారా నిజం చెప్పిద్దాం అనుకుంటే యాక్సిడెంట్లో తలకి తగిలిన దెబ్బ వల్ల తను గతం మర్చిపోయింది. తను అరవింద్ని ప్రేమించానన్న విషయమే మర్చిపోయింది మామయ్య గారు. నేనేం చేయాలో అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో పడిపోయాను. ఆ టైంలో ఈ విషయాలన్నీ మీకు పర్సనల్గా చెప్దాం అనుకున్నాను మామయ్య గారు.
అయ్యో, నాకు ముందే చెప్పుంటే ఏదో ఒకటి చేసేవాళ్ళం కదమ్మా.
ఏం చేయను మామయ్య గారు, ఎప్పటికప్పుడు ఏదో ఒక అడ్డంకి.
మరి మీ అత్తయ్య గారు చెప్పలేకపోయావా?
మేడంకి చెప్పాల్సిన సమయం కూడా దాటిపోయింది మామయ్య గారు.
అంటే అంజలి అరవింద్ లవర్ కదా?
కాదు మామయ్య గారు, తను తెలివిగా మా మామయ్య దగ్గర అనాథనని అరవింద్ లవర్గా వచ్చి చేరింది.
అసలు అంజలి సిడ్నీ నుంచి వచ్చి మీ మామయ్య గారి దగ్గర అనాథని చెప్పాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు నేను ఆలోచించేది కూడా అదే మామయ్య గారు.
నేను తనకు తండ్రి అని తెలుసు. నా దగ్గరికి వచ్చి నేను మీ కూతుర్ని, నేను మీ మేనల్లుని ప్రేమిస్తున్నాను అని నాతో డైరెక్ట్గా ఎందుకు చెప్పలేదు? ఒకవేళ తన తల్లితో నాకున్న రిలేషన్ రత్నప్రభకు తెలిసిపోతుందని భయపడిందా? మరి అరవింద్ని ప్రేమిస్తూ 2 నెలలుగా ఇక్కడే ఉంటే ఆ విషయం తన తల్లి జోష్నకి ఎందుకు చెప్పలేదు? జోష్నకు చెప్తే నీ మేనల్లుని నా కూతురు ప్రేమించింది అని తను నాకు ఫోన్ చేసి చెప్పేది. నేను ఈ ఫోటోలు కాల్చడాలు, తను సీక్రెట్గా విజయవాడ నుంచి నన్ను డిస్టర్బ్ చేయడాలు అసలు ఇవేవి ఉండేవి కాదు. పోనీ అంజలి ప్రేమ విషయం జ్యోత్స్న దగ్గర దాచిందా? అసలు ఇండియా వచ్చాక 2 నెలల నుంచి అంజలి జ్యోత్స్నకు టచ్లో లేనట్టుంది. అందుకే తనకు నా మీద అనుమానం వచ్చిందా?
మామయ్య గారు, అసలు అంజలి మీ కూతురే అయితే ఇంకొక అమ్మాయికి దక్కాల్సిన ప్రేమను మోసంతో బలవంతంగా లాక్కోదు మామయ్య గారు.
నిజమేనమ్మా, సిడ్నీలో పుట్టి పెరిగిన అంజలికి ప్రపంచమంటే ఏంటో తెలుసు. నన్ను ఆఫీస్లో కలిసినప్పుడు చాలా బోల్డ్గా, స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉన్నట్టుగా అనిపించింది.
అంతేకాదు, డబ్బు, ప్రేమ, ఫ్యామిలీ ఇలా చాలా విషయాల్లో మీ కూతురు అంజలికి క్లారిటీ ఉంటుంది మామయ్య గారు.
Yeah, you are right.
ఇలా మన రెండు కుటుంబాలని మోసం చేసి ఈ ఇంటి కోడలు అవ్వాల్సినంత నెసెసిటీ అంజలికి ఏముంటుంది మామయ్య గారు?
అమ్మా, మైండ్ హీట్ ఎక్కిపోయిందమ్మా. నువ్వు నా ప్రాబ్లం సాల్వ్ చేస్తావు నీ ముందుకొస్తే దాన్నే కొండంత ప్రాబ్లం చేసి నా ముందు పెట్టావు.
భయపడుతున్నారా మామయ్య గారు?
ఏమ్మా, నీకు భయంగా లేదా?
నేను ఆల్రెడీ నడి సముద్రంలో ఈదుతున్నాను మామయ్య గారు.
నా పరిస్థితి ఏంటో తెలుసమ్మా? సముద్రం ఒడ్డున నిలబడి కెరటాలు చూస్తూ భయపడుతున్నాను. నేను అక్కడే ఆగిపోయానమ్మా.
సరే మామయ్య గారు, ఇప్పుడేం చేద్దాం?
అలివేని అరవింద్లు ప్రేమించుకున్నారు అని నువ్వు అంటున్నావు. ఆ విషయం మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. బట్ అంజలి అలివేని ప్లేస్లోకి ఎందుకు వచ్చింది? ఇటు అరవింద్ని అటు అలివేని ఎందుకు మోసం చేస్తుంది? తన మోటో ఏంటో అది కనుక్కోవాలి.
నేను అదే పని మీద ఉన్నాను మామయ్య గారు.
సరేనమ్మా, ఇప్పుడు పెళ్ళి ఆపేద్దామంటావా?
వద్దు,
మరి?
ఇప్పుడు పెళ్ళి ఆపితే అటు జ్యోత్స్న గారితో మీ రిలేషన్ గురించి మేడంకి తెలిసిపోతుంది.
అమ్మో వద్దమ్మా, ఆ సీక్రెట్ ఎప్పటికీ సీక్రెట్గానే ఉండిపోవాలి, నేను చచ్చేదాకా.
ఒకవేళ ఈ నిజాలన్నీ మామయ్యకి చెప్తే అంజలి అనాథ కాదని తెలుస్తుంది. అప్పుడైనా ఇంకా పెద్ద గొడవ చేస్తారు. అటు మేడం నిప్పే, ఇటు మామయ్య నిప్పే.
నిజమేనమ్మా, మధ్యలో నేను కాలిపోతాను. ఎలాగైనా ఈ సమస్య నుంచి బయటపడే తల్లి.
నేనున్నాను మామయ్య గారు, మీరు ధైర్యంగా ఉండండి, సరేనా?
పెళ్లికి ఇంకా 5 రోజులు టైం ఉంది. ఈ గ్యాప్లో అంజలి మనసులో ఏముందో కనుక్కుంటాను. అసలు నిజంగా తను మీకు జ్యోత్స్న గారికి పుట్టిన కూతురేనా అన్న డౌట్ కూడా నాలో మొదలైంది. సో అంజలి విషయంలో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. అవన్నీ 5 రోజుల్లో ఫినిష్ చేసి అంజలి కథకు ముగింపిస్తాను మామయ్య గారు.
అలాగేనమ్మా.
అంతవరకు మా అక్కే అరవింద్ లవరన్న విషయం మీరు సీక్రెట్గా ఉంచండి. అంజలి మీ కూతురన్న విషయం నేను సీక్రెట్గా ఉంచుతాను.
అలాగే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళినప్పుడు తనతో నా రిలేషన్ గురించి నీకేమీ తెలియనట్టుండమ్మా.
అలాగే మామయ్య గారు.
ఈ 5 రోజుల్లో ఈ ఇంటి పరువు మర్యాదలు రోడ్డుకెక్కుతాయో లేదంటే కథ సుఖాంతమవుతుందో అంతా నీ చేతుల్లోనే ఉందమ్మా. ఈ ఇష్యూలో నా సహాయం ఏమన్నా కావాలంటే వెంటనే అడుగు, నేను చేసి పెడతాను. అటు మీ అక్క, ఇటు నా కూతురు, ఇద్దరి జీవితాలు నీ మీద ఆధారపడున్నాయి.
అర్థమైంది మామయ్య గారు. అంజలి అసలు సిసలు కథ జస్ట్ ఇప్పుడే మొదలైంది.
నాన్న, మనోజ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషను లేదు. నేను రత్నప్రభ గారి దగ్గరికి వెళ్తాను నాన్న.
అక్కడికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఏముంది రాజగోపాల్?
అదేంటి నాన్న అలా అన్నారు? సృజన్ గారు పొలిటికల్ లీడర్. మనోజు ఆచూకీ విషయంలో ఎలాంటి హెల్ప్ అయినా చేస్తారు. పైగా ఆ కుటుంబంతో నాకు స్నేహం ఉంది.
అవును రాజగోపాల్ గారు, మీరన్నది నిజమే. ఒక్కసారి రత్నప్రభ గారిని కలవడం మంచిదే కదా.
నేను క్షేమంగా ఉన్నాను, మీరు వర్రీ అవ్వకండని వీడియో పంపించాడు. కానీ ఇంతవరకు ఆచూకీ లేనేలేదు. వాణ్ణి చూడకుండా ఇన్ని రోజులు ఎప్పుడూ లేన్రా.
వాడికి ఏదైనా అయితే నే తట్టుకోలేనురా గోపాల్.
నాన్న, నేను ఇలా నీ ముందు ధైర్యంగా నిలబడున్నట్టుగా నీకు కనిపిస్తున్నానేమో గాని నా గుండెల్లో రగులుతున్న బాధ మీకెవరికీ తెలియదు నాన్న. ఏ తండ్రైనా కన్న కొడుకును చంపేస్తాడా నాన్న? ఏం నాయక్ గారు, నాలాంటి తండ్రులు ఎవరైనా ప్రపంచంలో ఉంటారా చెప్పండి? నేను నాన్న మనోజ్ని నీ కొడుకుని అని ఈ భుజాల మీద తలపెట్టి హత్తుకున్నాడు. కసాయి వాణ్ణి కత్తితో పొడిచి చంపేశాను నాన్న.
రాజగోపాల్ గారు, సమాధిలో ఉన్న మమ్మీ మాయ వల్ల మీ కొడుకుని మీరు కనుక్కోలేకపోయారు. మీ తప్పేం లేదు. చూడండి రాజగోపాల్ గారు, మనోజ్ గారు క్షేమంగా ఉంటారు. మీ తండ్రి కొడుకులు ఒకరినొకరు కలుసుకొని ఆనందంగా కలిసిమెలిసి ఉండే దృశ్యం నేను ఈ కళ్ళతో చూస్తాను. నాకు ఆ నమ్మకం ఉంది రాజగోపాల్ గారు. రాజగోపాల్ గారు, మీరు వెళ్ళి రత్నప్రభ గారిని కలిసిరండి.
అలాగే నాయక్ గారు, ఇప్పుడే బయలుదేరతాను.
వెళ్ళండి.
తాతయ్య, తాతయ్య, తాతయ్య,
వచ్చావా నాయనా? బాగున్నావా నాయనా?
తాతయ్య,
బాగున్నావా?
నాయక్ గారు, మీ మాట నిజమైంది. పులిబిడ్డ తిరిగొచ్చాడు.
నాయక్ గారు.
మనోజ్ గారు.
తాతయ్య, నాన్నెక్కడా?
నిన్ను చూడాలని మీ నాన్న వారం రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు.
ఆ రోజు సమాధి మాయ వల్ల నా కొడుకుని గుర్తుపట్టలేకపోయానని కుమిలిపోతున్నాడు మనోజ్ గారు.
నీకోసం ఇప్పటి వరకు వెయిట్ చేశాడు.
ఎక్కడికెళ్ళారు తాతయ్య?
ఇప్పుడే రత్నప్రభ గారింటికెళ్ళాడు మనోజ్.
ఎందుకు తాతయ్య?
రత్నప్రభ గారిని కలిసి నువ్వు కనిపించని విషయం చెప్పి ఏదైనా హెల్ప్ అడుగుదామని వెళ్ళాడు.
బాస్, ఇప్పుడే కదా వెళ్ళారు, ఫోన్ చేసి వెనక్కి పిలిపిద్దాం.
భాష, నాన్న నంబర్ చెప్పు.
మీ నాన్నగారి ఫోను ఇక్కడే మర్చిపోయి వెళ్ళారు మనోజ్ గారు.
సరే, నాన్న ఎలాగూ రత్నప్రభ గారిని కలిసి వెనక్కి వస్తారు కదా.
మనోజ్ గారు, మీకోసం విశ్వంభర మనుషులు తిరుగుతున్నారు.
తెలుసు నాయక్ గారు.
ఈ వారం రోజులు ఎక్కడున్నావు మనోజ్? నిన్నెవరు కాపాడారు మనోజ్?
తాతయ్య, అదంతా నేను తర్వాత చెప్తాను. భాష.
బాస్.
చూడు, ఇంటి లోపల, రూముల్లో, బయట అన్ని వైపులా సీసీ కెమెరాలు ఫిట్ చేయాలి.
అలాగే బాస్.
1 అవర్లో ఏర్పాట్లు పూర్తి చేయాలి.
అలాగే బాస్.
నాయక్ గారు, మన ఇంటి చుట్టూ మంచి సెక్యూరిటీ కావాలి.
నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
వెంటనే కృష్ణవేణి గారికి ఫోన్ చేసి మాట్లాడాలి. అసలు సిసలు కథ ఇప్పుడే మొదలైంది.
నమస్కారం దీక్షితులు గారు.
ఆయుష్మాన్ భవ. ఆయుష్మాన్ భవ.
దీక్షితులు గారు, అరవింద్ మొదటి ప్రేమ, పెళ్లి, గొడవ, ఆ విషయాలన్నీ మీకు తెలుసు. బట్ ఆ గొడవలు ఎన్నున్నా, తనెంత డిస్టర్బ్ అయినా త్వరగా కోలుకున్నాడు. దానికి కారణం అంజలి.
ఆ అమ్మాయి ప్రేమ వల్ల తను చాలా త్వరగా డిస్టర్బెన్స్ నుంచి కోలుకున్నాడు. మేం కూడా ఆలస్యం చేయకుండా పెళ్లి చేస్తున్నాం.
అరవింద్ బాబు, నువ్వు లోపలికి వెళ్ళు.
అలాగే స్వామి.
దీక్షితులు గారు, శుభలేఖ తీసుకుని ఆశీర్వచనాలివ్వండి. మీ ఆశీర్వచనాలుంటే పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోతుంది.
రత్నప్రభ గారు, శుభలేఖను పూజగదిలో పెట్టించండి.
అలాగే దీక్షితులు గారు.
ఇంటి పెద్ద కోడలు చేత అమ్మవారికి అభిషేకం చేయించి కోడలు చేతి మీదుగా శుభలేఖను తీసుకోండి.
అలాగే దీక్షితులు గారు.
నా ఆశీర్వచనాల కంటే అమ్మవారి ఆశీర్వచనాలు కావాలి రత్నప్రభ గారు.
అలాగే దీక్షితులు గారు.
రత్నప్రభ గారు, మీతో ఒక ముఖ్య విషయం చెబుదామని అరవింద్ బాబుని లోపలికి పంపించాను. ఈ రోజు నుంచి పక్షం రోజుల వరకు మీరు జాగ్రత్తగా ఉండాలి. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. అప్రమత్తంగా ఉండండి.
రాబందుల నీడ ఇంటి మీద పడబోతోంది. గతం వెంటాడుతోంది. మీ వంశశత్రువులు మేల్కొన్నారు. ఎవరూ ఊహించని పరిణామాలు జరగబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి రత్నప్రభ గారు.
దీక్షితులు గారు, మీరు చెప్తున్నది అరవింద్ పెళ్లి విషయంలో జాగ్రత్తగా ఉండమనా? పెళ్లికేమైనా ఆటంకాలు ఎదురవుతాయి అంటే ముహూర్తాలు మార్చేస్తాను దీక్షితులు గారు.
అక్కర్లేదు రత్నప్రభ గారు, అదే ముహూర్తానికి జరగవలసినవన్నీ జరుగుతాయి. అమ్మ దయ ఉంటే అన్నీ అవే జరుగుతాయి.
నమస్కారం దీక్షితులు గారు.
నమస్కారం అమ్మా.
మేడం, దీక్షితులు గారికి పలహారం ఏమైనా తీసుకురమ్మంటారా?
దీక్షితులు గారు,
నాకేం వద్దమ్మా.
దీక్షితులు గారు, ఏదైనా ముక్కుసూటిగా చెప్పే మీరు ఈరోజు నర్మగర్భంగా మాట్లాడుతున్నారు. పైగా శుభలేఖను కూడా ముట్టుకోలేదు. మీ ఆంతర్యం ఏంటో తెలుసుకోవచ్చా?
రత్నప్రభ గారు, 100 బిందెలతో నీళ్లు ఒక్కసారి పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయదు. అలాగే అనుకున్నవి ఇప్పుడే తెలుసుకోవాలంటే క్షణాల్లో తెలిసిపోదు. దేనికైనా సమయం రావాలి, సహనం కావాలి. జరిగేది, జరిపించేది, జరిపించాల్సింది అంతా పైవాడే. అమ్మా కృష్ణవేణి, ఇది అమ్మవారి కుంకుమ, తీసుకోమ్మా. అరవింద్ బాబు పెళ్ళి ఇంకా ఎన్ని రోజులుందమ్మా?
ఇంకా 5 రోజులుంది.
చూడమ్మా, ఈ 5 రోజులు ప్రతిరోజు ఉదయం అమ్మవారి కుంకుమను బొట్టుగా పెట్టుకోమ్మా.
అలాగే దీక్షితులు గారు.
ఇష్టఫల సిద్ధిరస్తు.
హలో, నేను డాక్టర్ పరశురాముని మాట్లాడుతున్నాను.
మీకు బాగా ఒళ్ళు కొవ్వెక్కింది. నీ నెంబర్ ఆల్రెడీ ఎస్పీ గారికి చెప్పి ఎంక్వైరీ చేయమన్నాను. నువ్వుగాని నాకు దొరకాలి, బీసెంట్ రోడ్లో నీ మెళ్ళో చెప్పులేసి నిలబెడతాను.